పల్లాడు జిల్లా కారంపూడి మండలం పేట సన్నగొండ్ల గ్రామంలో పోలీసులు గార్డెన్ సెర్చ్ నిర్వహించారు రానున్న లోకల్ బాడీ ఎన్నికల కారంపూడి వీరుల ఉత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చర్చలు చేపట్టారు పలువురు కత్తులు గొడ్డలు పారలు స్వాధీనం చేసుకున్నారు సరైన పత్రాలు లేని ముప్పై మూడు ద్విచక్ర వాహనాలను కూడా సీజ్ చేశారు ఈరోజు కారంపూడి పిఎస్ లిమిట్స్లో బయట శనిగడ్ల విలేజ్లో కార్డు అని సెర్చ్ చేయడం జరిగింది దీంట్లో ఈరోజు సెవెన్ ఎస్ఐస్ని యూజ్ చేసాం విత్ ద టీమ్స్ అలానే ఒక ఫోర్ ఇన్స్పెక్టర్స్ అయితే పోలీస్ వచ్చిన్నారు అందరూ కూడా సెవెన్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవరీ న్యూక్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది అట్లానే అవుటర్ కార్డు పెట్టుకున్నాం పెట్టుకున్నాము పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము నైఫ్స్ అట్లనే గొడ్లు పార్లు ఇవన్నీ కూడా కత్తులు కూడా ఉన్నాయి ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్రూవ్మెంట్స్ కాకుండా మిగతా ఉన్నాయో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అట్లనే దగ్గర దగ్గర ఒక థర్టీ త్రీ వెహికల్స్ సోఫా డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చినాము ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది లేని వెహికల్స్ కూడా మేము వన్ జీరో టూ జీఆర్ జీటు సేఫ్లో పెట్టడం జరుగుతుంది అదొకటి ఈరోజు పేడ్ సమన్లో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్ ఒకటి అట్లానే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి ఆర్డినెన్స్ హెచ్ పెట్టడం జరిగింది సో ఈ కార్డినెన్స్ హెచ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అది ఇన్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ పల్నాడు ఎస్పీ సార్తో చేయడం జరిగింది ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది ఈ ఫస్ట్ స్టార్ట్ చేసాం మా తర్వాత నెక్స్ట్ వీల్ గో టు అదర్ విలేజెస్ అదే సో మేము ఈ ఎటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యమం ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ప్రజలకి ఏంటంటే ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా రెండోది డ్రగ్స్కి అగెన్స్ట్గా ఉండాలి అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకు వెళ్తున్నది ఏపీ పోలీస్ ఒకసారి అందరికీ నేను తెలియజేద్దామనుకుంటున్నాను థ్యాంక్ యూ